దగ్గర నుండి మనకి అన్ని కూడా ప్రీమియం కలెక్షన్స్ అండ్ అదే విధంగా ప్రీమియం క్వాలిటీలో ఉన్న కుర్తీస్ కలెక్షన్స్ కూడా మన దగ్గర దొరుకుతుంది. కుర్తీస్ కావాలనుకుంటే అన్ని కుర్తీస్ తీసుకువెళ్ళే కలెక్షన్సే మన దగ్గర దొరుకుతాయండి. సో ఇక్కడ కలర్ ఆప్షన్స్లో కూడా మనకి డార్క్లో కావాలనుకున్నా, లైట్ కలర్ కాంబినేషన్లో కావాలనుకున్నా కూడా కుర్తీస్ కలెక్షన్స్ కూడా రియాన్లో, కాటన్లో. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కదా అండి, మరి ఎండాకాలంలో మీకు మంచి బిజినెస్ జరగాలనుకున్నట్లయితే కుర్తీస్ అలాగే cotton material main important. Frock collections లో కూడా రాజ్ రచనాలో నెంబర్ 1 చెప్పుకోవచ్చు. ఎందుకో తెలుసా? మరి ఇలాంటి కలెక్షన్ చూసారా ఎక్కడైనా చెప్పండి? నమస్కారం అండి మీ అందరికీ కూడా. అయితే మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఇవాళనైతే మీకు చాలా వరకు అయితే కొత్త కొత్త కలెక్షన్స్ తీసుకొస్తున్నానండి. అవి ఏంటి అని అనుకున్నట్లయితే కుర్తీస్ కలెక్షన్స్. అయితే ఇప్పుడు మనకి ఎండాకాలంలో మెయిన్గా ఏం కావాలి చెప్పండి? మనకి కుర్తీస్ కలెక్షన్స్, అలాగే పండగలకు సంబంధించిన హెవీ డిజైన్ కుర్తీస్ కలెక్షన్స్ కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అయితే గుజరాత్ సూరత్లో ఉన్న ఈ మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లోనైతే మీకు ఫ్యాన్సీ వేర్ దగ్గర నుండి మనకి అన్ని కూడా ప్రీమియం కలెక్షన్స్ అండ్ అదే విధంగా ప్రీమియం క్వాలిటీలో ఉన్న కుర్తీస్ కలెక్షన్స్ కూడా మన దగ్గర దొరుకుతుంది. అయితే ఇక్కడ మీకు కేవలము కుర్తీలో కూడా మనకి మంచి క్వాలిటీలో మీరు కనుక పర్చేస్ చేసుకొని మీకు వచ్చే కస్టమర్స్కి బెస్ట్ అని అనిపించుకోవాలి అని అనుకున్నట్లయితే 200 250 రూపాయల నుండి అయితే మన దగ్గర మంచిగా ఉంటుందండి. సో ఇక్కడ ఇంకా సైజెస్ ప్రకారంగా చెప్పాలనుకున్నట్లయితే సైజెస్లోనూ కూడా మనకి దేనికి తగ్గేది లేదండి. అన్ని వెరైటీస్ అనేది మన దగ్గర ఉంటుంది. సైజెస్ కూడా మనకి 5 to 6 అంటే ఎస్ కావచ్చు, ఎం కావచ్చు, L, XL, double XL, triple XL, కొన్ని కొన్ని వాటి డిజైన్ని బట్టి అండ్ దానికి కలర్ ఆప్షన్స్ బట్టి మనకు సైజెస్ ఆప్షన్స్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మీకు రియాన్ మెటీరియల్లో ఇలా మనకి ఫ్రాక్ డిజైన్స్లో ఉన్న కలెక్షన్స్ కూడా చాలా వరకు అన్ని యూనిక్ డిజైన్స్ అనేది ఉన్నాయండి. మీకు కనుక ఇక్కడ నేను చూపించే కలెక్షన్స్ కాకుండా ఇంకా అంటే మొత్తంగా కూడా రాజ్ రచనలో ఏవేవైతే కలెక్షన్స్ దొరుకుతుంది ఆ కలెక్షన్స్ మీరు చూడాలి అని అనుకున్నట్లయితే ఇక్కడ మీకు డిస్ప్లేలో ఇచ్చాము కదా అండి నెంబర్, దానికి కాల్ చేసేసి ఇక్కడ మీకు ఏ వెరైటీస్ అయితే దొరుకుతుందో ఆ వెరైటీస్ మీద మీకు గనక చూసేసి ప్రతి ఒక్కటి కూడా ఇలాంటి కలెక్షన్స్లో సెట్ టు సెట్ తీసుకునే అవకాశం రాజ్ రచన వాళ్ళు ఇస్తున్నారండి. సో ఇక్కడ మీకు ఏంటంటే కొరియర్ సర్వీస్ అయితే ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ ఉంది అండ్ అదర్ కంట్రీస్కి కూడా మీకు ఇక్కడ చాలా వరకు సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఇక్కడ మీకు బిజినెస్కి కావాల్సిన ఫుల్ గైడ్ చేస్తారండి. ఇక్కడ మనకి తెలుగు వాళ్ళు అయితే తెలుగు వాళ్ళు మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకొక ఆప్షన్స్ ఏంటి అంటే ఇక్కడ మనకి ఎవరైనా కూడా మినిమం బడ్జెట్ తోటి ఇక్కడ బిజినెస్ చేసుకునే అవకాశం అనేది రాజ్ రచన అందిస్తుంది. అయితే ఎంత అంటారా, ఇలాంటి కుర్తీస్ కలెక్షన్స్ లో నేను ఇక్కడ డైలీ వేర్ సంబంధించిన కుర్తీస్ కలెక్షన్ చూపిస్తున్నాను ఇవాళ. అయితే మన దగ్గర కేవలము 25,000 30,000లో కూడా ఇలాంటి కలెక్షన్స్ లో మీరు తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభాలు తెచ్చిపెట్టే మనకి రాజ్ రచనలో కుర్తీస్ కలెక్షన్స్ అనేది అన్ని వెరైటీస్ కలెక్షన్స్ ఉంటుందండి. అయితే ఇక్కడ మీకు నేను ఈ ర్యాక్లోనైతే అన్ని కూడా చూస్తున్నారు కదా, ఇన్ని వెరైటీస్ శాంపిల్స్ అండ్ అందులో కూడా ప్రతి దానికి మళ్ళీ కలర్ ఆప్షన్స్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇది కూడా మనకి రియాన్లో వచ్చేసింది. ఇది ఏంటంటే మనకు కొంచెం కుర్తీ కాకపోతే కొంచెం ఫ్రాక్ మోడల్, అంటే సైడ్కి ఇలా కట్ వచ్చేసింది. మనకి నెక్ ప్యాటర్న్ మొత్తంగా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసిందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ప్రతిదీ కూడా మనకి కస్టమర్స్ ఏంటంటే వచ్చి, అంటే మీరు బిజినెస్ చేసే దాంట్లో వచ్చి మాకు ఇది నచ్చలేదు అని అనకుండా డైరెక్ట్గా ఎన్ని కుర్తీస్ కావాలనుకుంటే అన్ని కుర్తీస్ తీసుకువెళ్ళే కలెక్షన్సే మన దగ్గర దొరుకుతాయండి. సో ఇక్కడ కలర్ ఆప్షన్స్లో కూడా మనకి డార్క్లో కావాలనుకున్నా, లైట్ కలర్ కాంబినేషన్లో కావాలనుకున్నా కూడా ప్రతి ఒక్కటి కూడా మీకు చాలా మంచి మంచి కలెక్షన్స్, దానికి తగ్గట్టు కలరు, దానికి తగ్గట్టు డిజైన్స్లో మన దగ్గర అందుబాటులో ఉంటుంది. సో ఇక్కడ మీకు ఏ ఏరియా నుండి వచ్చినా, లైక్ తెలంగాణనైనా, ఆంధ్రానైనా, కేరళ, తమిళనాడు, కన్నడ అన్ని రాష్ట్రాల వారిగా ఇక్కడ మీకు సర్వీస్ అందిస్తుందండి, కొరియర్ పరంగా అలాగే కలెక్షన్ పరంగా. మీకు ఇక్కడ ఒకవేళ మీరు లైవ్గానే వస్తామనుకున్నా కూడా రాజరచనకి డైరెక్ట్గా వచ్చి కూడా ఇలాంటి కలెక్షన్స్ అనేది మీరు పర్చేజ్ చేసుకొని కొత్తగా వ్యాపారాన్ని స్టార్ట్అప్ చేసుకోవాలనుకున్నట్లయితే welcome అండి. ఎందుకంటే ఇక్కడ మీకు చాలా వరకు మనకి తెలుగు వాళ్ళలో మీకు మెయిన్గా ఏంటంటే ఫస్ట్ బిజినెస్ అనగానే తెలుగు వాళ్ళు ఏంటంటే భయపడతారు. ఏంటంటే మరి మీరు గుజరాత్ సూరత్ అంటున్నారు, మరి అక్కడ కలెక్షన్స్ అయితే బాగుంటుంది కానీ రెస్పాన్స్ ఏ విధంగా ఉంటుందో, ప్రైస్ అయితే చాలా హెవీగా అంటారు, మళ్ళీ మా దగ్గర సేల్ అవుతుందో కాదో అని మీలో చాలా మంది డౌట్ ఉంటుంది. ఒకటి చెప్పనా అండి, ఇప్పుడు ఏ వాటికి ప్రైస్ పెరగడం లేదు చెప్పండి, ప్రతి ఒక్కదానికి కూడా మనకి ధరలు అనేది పెరుగుతూనే ఉంటుంది. సో అదే విధంగా మనకి క్లాత్ కూడా పెరుగుతూ ఉంటుందండి. సో అలాంటప్పుడు మీకు మంచి మార్జిన్ కనుక కావాలనుకున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడే స్టార్ట్అప్ చేస్తున్నారు బిజినెస్ని, మరి అలాంటప్పుడు కొంత మార్జిన్ అనేది కొంత తక్కువ పెట్టుకోండి ఫస్ట్. దాని తర్వాత మీరు మంచిగా ఒకవేళ మీరు గ్రోత్ అయ్యారు బిజినెస్లో అండ్ అందులో ఇంకా కొంచెం హెవీగా మీరు స్టార్ట్అప్ చేశారనుకోండి, కుర్తీస్ అయినా శారీస్ అయినా డ్రెస్ మెటీరియల్స్ అయినా కూడా, అప్పుడు మీకు దానికి తగ్గ మార్జిన్ అనేది కన్ఫామ్గా వస్తుంది. సో ఇంకొకటి ఏంటి అంటే, ఇంకా నేను ఇంకా చెప్పాల్సిన విషయం ఇంకొకటి ఏంటి అంటే, ఇక్కడ మీకు క్యాష్ ఆన్ డెలివరీలో కూడా మీకు బిజినెస్ చేసుకునే అవకాశం రాజ్ రచన అందిస్తుందండి. ఇంకా ఇంతకంటే మంచి ఆప్షన్స్ ఉంటుందా చెప్పండి. సో ఇక్కడ నేను రియాన్ మెటీరియల్లో ఫ్రాక్ మోడల్ డిజైన్స్ కూడా చూపిస్తున్నాను. సో దీనికి మించిన కలెక్షన్స్ అనేది ఉంది. అలా మీరు వీడియోలు చూడాలనుకున్నట్లయితే మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక్కడ మీకు డైలీ డైలీ వీడియోస్ అనేది చూడడానికి పాసిబుల్ అవుతుంది. మరి ఇంకా కూడా మీకు ఎంక్వైరీస్ కావాలనుకుంటే ఇచ్చిన నెంబర్కి కాల్ చేసేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you.